Hi, hello, good morning, welcome to SowjiRaju YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఈరోజు సింపుల్ అండ్ ఈజీ రెసిపీ చేయబోతున్నాను, బ్రేక్ఫాస్ట్ అనమాట. పిల్లలు చాలా ఇష్టపడతారు. ముందుగా మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఆ ప్రాసెస్ ఏంటో, ఎట్లా చేయాలో నేను ఇప్పుడు చూపిస్తాను, వచ్చేసేయండి. కొంచెం పిండి చాలా హెల్దీ అండ్ టేస్టీ కూడా. ఇందులో షుగర్ అది యూజ్ చేయను, బెల్లం వేస్తాను. చాలా టేస్ట్ ఉంటుంది. మా పిల్లలు ఎప్పుడూ ఏది చేయమని. కొంచెం సాల్ట్,
కొంచెం ఉప్పు, కొంచెం ఉప్పు అనొచ్చు కదమ్మా, ఉప్పు అనట్లే.
మా పాప మా పాప ఇక్కడ కూర్చొని నించొని చెప్తుంది, ఉప్పు అనొచ్చు కదా ఇది అమ్మ, ఇక్కడ నించో దా.
మరి చూడడానికి అక్కడ ఉందమ్మా.
బెల్లం బెల్లం పౌడర్ వేస్తున్నాను.
కొంచెం కలుపు పడుతుంది.
నా కెమెరా సెట్ అవ్వలేదు, ఫేస్ కనిపించడం లేదు.
బెల్లం నాకు, బెల్లమట్టు, బెల్లమట్టు
కొంచెం వాటర్ మిక్స్ చేసుకొని కలుపుతాను ఇప్పుడు.
కలుపుకోండి.
బ్లెస్సీ చెప్తుంది ప్రాసెస్.
కొంచెం లైట్గా
చెప్పు ఎలా కలపాలి?
మిక్సీ.
నేను నేను కలిపేసిస్తాను, అప్పుడు నువ్వు కలుపు. మొత్తం వాటర్తో మిక్స్ చేసుకోవాలి. బాగా పలుచగా ఉండకూడదు, చిక్కగా ఉండకూడదు, మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఎలా కలపాలి? మిక్సింగ్ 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 కలపాలా? అలా కలపాలా? నీకు తెలుసా? అవునా? బాగుంటాయా బ్లెస్ ఇవి?
బాగుంటాయి, సూపర్ ఉంటాయి.
ఎలా ఉంటాయి?
కొన్ని నీళ్ళు తాగుతాను,
అవునా? సూపర్ ఉంటాయా? నీకు ఇష్టం కదా,
ఇస్తా.
అందుకే ఎప్పుడు ఇవే కావాలని అడుగుతావా? ఇలా మొత్తం మిక్స్ చేసుకోవాలి.
దానిపై నుంచి ఇలాగనే
ఇప్పుడు ఈ బెల్లం అంతా కరగాలన్నమాట, అప్పుడు బాగుంటుంది. మొత్తం ఏం లంప్స్ లేకుండా కలుపుకోవాలి, అప్పుడు బాగుంటుంది.
నేను కలుపుతా.
ఒక నిమిషం, మొత్తం ఇట్లా నీట్గా కలిపేసుకోవాలి.
నువ్వు కనబడట్లేదు, నీకు తీసేస్తే కనబడుతుంది.
ఏం కాదు, నువ్వు చెయ్యి, నువ్వు కనిపెడుతున్నావు కదా, నువ్వు మాట్లాడు.
మరి అది తీసుకో.
ఇస్తాను.
చూడడానికి నీకు హ్యాండు టీ షర్ట్.
ఇట్లా మిక్స్ చేసుకోవాలన్నమాట మొత్తం అంతే. ఇంకింద ఇంకా వాటర్ కానీ ఇంకేం కలపొద్దు, ఇట్లా ఉండాలి కన్సిస్టెన్సీ, ఇట్లా ఉండాలి.
అవును, ఇంకేం కలపొద్దు. అయ్యో, కలుపుతా.
ఇప్పుడు ఇది స్టవ్ ఆన్ చేసి పెట్టేసుకుంటా, కొంచెం వేడి అవ్వాలి. ఏం చేస్తున్నావు?
కలుపుతున్నా.
అవునా, కలుపు. నీకు ఇష్టం అలా కలపడం బ్లెస్సింగ్? నువ్వు చేస్తావా వంట?
వంటనా చేస్తాను
నిజంగా?
నిజంగా.
అవునా? ఓకే,
నువ్వు నాకు హెల్ప్ చేయి, నేను చేస్తా.
నేను హెల్ప్ చేస్తే చేస్తావా? మొత్తం వంట అంతా చేసేస్తావా? నీకు వంట వచ్చా?
వచ్చి
ఏమేమి వండుతావు?
దోశ, సాంబార్, చట్నీ, ఇంకా ఇడ్లీ, దోశ, చట్నీ, వడ, దోశ మొత్తం వచ్చు.
ఇంకా? నీకు ఎవరు నేర్పించారు?
నువ్వే కదా అప్పుడెప్పుడో చేయించింది. అప్పుడు షాప్లో కూడా చేయించారు. అప్పుడప్పుడు చూసా.
అవునా? ఇది బాగా వేడైపోయింది, పక్కనున్నావు ఏం చేసావు?
ఏం చేయలేదు.
చూడు ఎంత వేడైపోయిందో. ఇట్లా ఉంటే అందుకే స్టవ్ ఆపేసాను, కొంచెం చల్లగా అవుతుందని తెలుసా?
చూసావా, నేను నీళ్ళు నీళ్ళుగా కలిపేసాను.
అవునా? వాటర్ ఇంకేసావు, మరి ఎలా కలిపావు?
నేను వాటర్ వేయలేదులే, అది బయటకు వచ్చింది కలిపా.
అవునా, సరే. ఇప్పుడు ఇందులో గీ గీ వేసుకోవాలి. లైట్గా ఒక లైట్ లైట్గా వేసుకోవాలి, ఎక్కువ వేసుకోవద్దు, జస్ట్ కొంచెం
దీని మీద దాన్ని పొయ్యాలి కొంచెం లైట్గా.
అంతే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని, ఇంకేంటి ఇందాక ఆఫ్ చేస్తాను కదా బాగా వేడైందని ఆఫ్ చేస్తాను, ఇప్పుడు మళ్ళీ వెలిగించాను అనమాట. ఇప్పుడు ఎలా వేసుకోవాలి? ఇది వేసుకోవాలా? నీకు తెలుసా?
తెలుసు.
నాకన్నా మా అమ్మాయికి బాగా తెలుసు వంటలు. చూడు అక్కడ వాళ్ళు చెప్పు ఎలా చేయాలో.
తెలుసు నాకు మొత్తం తెలుసు. తెలుసా మీకు? తెలుసా? ఒకసారి చెప్పండి,
ఇక్కడ ఇక్కడ కెమెరా ఇక్కడ ఉంటుంది, అక్కడ చూడాలి.
ఒకసారి చెప్పండి.
చెప్పట్లేదు.
చెప్పట్లేదా?
ఆహా.
అవునా? ఏమని చెప్పాలి?
దోశ దోశ.
ఇట్లా కొంచెం కొంచెం, అంత ఎక్కువ వేసుకోవద్దు, కొంచెం కొంచెంగా అట్లా పిండి వేసుకుంటే మొత్తం అన్ని హోల్స్ ఫస్ట్ సైడ్స్ వేసుకోవాలి, అప్పుడు మిడిల్ వేసుకోవాలి. మిడిల్ ఎక్కువ మనకి వేడి ఉంటుంది కాబట్టి మిడిల్లో లాస్ట్ వేసుకోవాలి. చాలా ఈజీ, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇట్లాగే
నేను కూడా ఇష్టం,
నేను కూడా ఇష్టంగా తింటానని చెప్పాలి.
నాకు కూడా ఇష్టం అని చెప్పాను కదమ్మా. నీకు కూడా ఇష్టం. ఆయన నీకు అసలే ఇష్టం లేదు.
ఇట్లా మొత్తం పిండేసుకున్నాం కదా, ఇప్పుడు మూత పెట్టి కుక్ చేయాలి ఒక టూ మినిట్స్. మూత పెట్టాలన్నమాట.
మూత పెట్టాలి ఇప్పుడు.
లిడ్ క్లోజ్ చేసుకొని కుక్ చేసుకోవాలి, టర్న్ చేసుకోవాలన్నమాట. అప్పుడు లోపల కూడా ఉడుకుతుంది. ఇప్పుడు అది అట్లా పెట్టేసాను కదా, ఇప్పుడు కాసేపు అయింది, ఒక ఫైవ్ మినిట్స్, ఒక ఫైవ్ మినిట్స్ కూడా వద్దు, ఒక త్రీ మినిట్స్ తర్వాత టర్న్ చేసుకొని బ్యాక్ సైడ్ కూడా కాల్చుకోవాలి. అప్పుడు బాగుంటుంది కదా. నువ్వు తింటావు కదా బ్లెస్సీ? మా బ్లెస్సీ బాగా తింటుంది ఇవి కదా, ఇష్టం కదా బ్లెస్సీ నీకు?
తింటా.
ఆమె చాలా ఇష్టం ఇవి. ఏం చేయాలి అంటే స్వీట్ బోండా స్వీట్ బోండా అంటది.
మరి కొంచెం నీళ్ళు.
అసలు యాక్చువల్గా ఇవి డీప్ ఫ్రై చేసుకోవచ్చు, I mean ఆయిల్లో కుక్ చేసుకోవచ్చు, బోండాల్లో వేసుకొని పునుకుల్లాగా చిన్న చిన్నవి. బట్ అలా కంటే ఇట్లా ఆయిల్ తక్కువ కాలుతుంది అండ్ గీతో మనం ఇట్లా రోస్ట్ చేసి హెల్త్ కొంచెం ఆయిల్ పీల్చుకొని మంచిగా ఉంటాయి. అదే డీప్ ఫ్రై చేసుకున్నాం అనుకో, ఏమైతే మొత్తం ఆయిల్ ఆయిల్గా ఉంటుంది కదా.
కొంచెం నీళ్ళు కావాలా?
సిమ్లో పెట్టుకొని ఏం చేయాలి,
కొడుకుతో దాని మీద పెట్టాలి,
టర్న్ చేయాలి.
టర్న్ చేయాలి.
ఇట్లాగా టర్న్ చేయాలి. గీ వేసాం కదా, కొంచెం అంటుకుంటున్నాయి కానీ టేస్ట్ బాగుంటాయి.
అమ్మ ఏంటమ్మా పక్కన
ఇట్లా అన్నీ టర్న్ చేసుకోవాలి.
అలాగా ఎవ
ఇట్లా అన్నీ టర్న్ చేసుకొని it's back side కూడా కాల్చుకోవాలి. అప్పుడు ఇంకొంచెం లైట్గా గీ అన్నిటికీ పైన పైన ఇట్లా వేసి అటు కూడా కాల్చిన తర్వాత కొంచెం అంత వెయిట్ చేస్తాం.
వేడి వేడి దోశ
టేస్టీ టేస్టీ టేస్టీ.
ముందు ఆపమ్మా.
ఫస్ట్ టైం ఒక టర్న్ చేసుకున్నప్పుడు అది కూడా కొంచెం వేడైపోతుంది. గీ వేసుకున్నాం కదా, మొత్తం అంతా మంచిగా కుక్ అవుతాయి, లోపల కూడా మంచిగా కుక్ అవుతాయి. వీటిని ఇలా తింటే చాలా టేస్టీ ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఇంట్లో. మా పిల్లలు అయితే బాగా ఇష్టంగా తింటారు. చూస్తున్నారు కదా, మా బ్లెస్సీ అయితే చాలా ఇష్టం తనకి. ఇంకా ఆడుతుంది, ఇంకా ఆడుతుంది ఇప్పుడు పిండితో ఆడుతుంది బ్లెస్సీ. చూడు చూడు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి ఇవి. మీకు పిల్లలు కూడా నచ్చుతాయి.
ఇది తీసేసి ఆ బాక్స్లో వేయండి, మళ్ళీ తీసుకొని దాని మీద వేయాలి.
ఇట్లా వీట్ గోధుమ పిండితోనే కాదు, రాగి పిండితో వేసుకున్న చాలా టేస్టీ ఉంటాయి. ఇట్లా మొత్తం అన్నీ ఇట్లా తీసుకోవడం, కొన్ని కాళ్ళని ఇలా మిడిల్లో పెట్టి కొంచెం కుక్ అయిన తర్వాత తీసుకోండి. ఇంకా అయిపోయినవన్నీ తీసేసుకుందాం, బౌల్లో తీసుకుందాం. ఇప్పుడు ఇంక మిగతా పిండిని కూడా మొత్తం ఇట్లా వేసుకుందాం. మూత పెట్టుకొని ఇవి కూడా టర్న్ చేసుకుందాం. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి, చాలా టేస్ట్ ఉంటాయి. మీ పిల్లలు ఇష్టంగా తింటారు. Thanks for watching. వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.